ఎస్, ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సర కాలం దగ్గరికి వస్తున్న తరుణంలో తాజాగా బయటపడ్డ ఓ సంచలన సర్వే లెక్కలు చూస్తుంటే దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుందట తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులకు. అవును, ఏడాది తిరగకుండానే కూటమి ఎమ్మెల్యేల నిజస్వరూపం బట్టబయలైందా? ఎమ్మెల్యేలను ఎన్నుకొని తప్పు చేశామని పశ్చాత్తాపం మొదలైందా ప్రజానీకంలో అంటే ఖచ్చితంగా అవును అని సమాధానం వస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడు ఏది చేసినా చాలా స్పీడ్గానే ఉంటుందన్నది ఊహ ఊహకు కూడా అందదు. సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ సొంత సర్వేలో తేలిన సంచలన నిజాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. ఏకంగా డెబ్బై ఒక్క మంది ఎమ్మెల్యేలకు కనీసం ముప్పై శాతం కూడా మార్కులు పడలేదట సర్వే లెక్కలో. ఈ సర్వే నివేదిక ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో దుమారం రేపుతోంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేల బండారం బట్టబయలైంది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పదకొండు నెలల పాలన మీద తమ పార్టీ ఎమ్మెల్యేలపై చేయించుకున్న ఓ సర్వేలోనే ప్రజా వ్యతిరేకత ఏ స్థాయిలో ఉంది అనే దానికి ఉదాహరణగా నిలుస్తుంది ఇప్పుడు ఇదంతా. ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వంలో కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలపై పదకొండు నెలల్లో ఇంతటి వ్యతిరేకత వ్యక్తం కాలేదని ఆ సర్వే సంస్థలే షాక్ అవుతున్నాయి. తెలుగుదేశం పార్టీ చేయించుకున్న ఈ సర్వేపై ఇంటెలిజెన్స్ అధికారుల నివేదికను కూడా తెప్పించారట. అందులో కూడా అంతే ప్రభుత్వం పైన, ఎమ్మెల్యేల పైన ప్రజల వ్యతిరేకత వ్యక్తం కావడంతో తెలుగుదేశం పార్టీ సర్వే ఇక చేతులెత్తేసిందట. సర్వే చూసి కనీసం ఏడాది కూడా కాలేదు, అప్పుడే తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యేల అరాచకాలు ప్రజలు భరించలేనంత స్థాయికి చేరుకుపోయాయని రాష్ట్ర స్థాయిలో టీడీపీ పెద్దలు దోష దోచేస్తుంటే నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు దోచేసుకుంటున్నారట. ల్యాండ్ మాఫియాను, రియల్ ఎస్టేట్ మాఫియాను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే పెంచి పోషిస్తున్నారట. లిక్కర్ సిండికేట్లుగా మారి వాటాలు వేసుకొని మరీ టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు మద్యం షాపులు, బెల్ట్ షాపుల ద్వారా కోట్ల రూపాయలు గడిస్తున్నారని, ఎమ్మెల్యేలే నేరుగా సెటిల్మెంట్లకు కూర్చుంటున్నారని, మైనింగ్ మాఫియాతో చేతులు కలిపేసి సహజ వనరులను పూర్తిగా దోచేస్తున్నారని కూడా ఈ సర్వే ద్వారా తేల్చేశారు. ఇసుక దోచేస్తున్నారు, కాంట్రాక్టర్ల నుంచి కమిషన్లు, వ్యాపారాల నుంచి మామూలు, ఉద్యోగుల నుంచి వసూళ్లు ఎమ్మెల్యేలే చేస్తున్నారని టాక్. ఆఖరికి టీటీడీ లెటర్లను కూడా అమ్మేసుకుంటున్నారని ఒక ఓట్ల వేసిన ప్రజలైతే పూర్తిగా గాలికోట్లు వదిలేశారు. ఓట్లు వేసేదాకానే ప్రజలు ముఖ్యం, ఓటు పడిందా ఆ ప్రజలతో అవసరం లేదనేటట్టుగా ఎమ్మెల్యేల తీరు ఉందని chandrababu నాయుడు గారైతే ముఖ్యమంత్రి స్థాయిలో ఇచ్చిన మేనిఫెస్టోలో హామీలను గాలికి వదిలేస్తే ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో ప్రజలకు కనీసం మోహం కూడా చూపించే ప్రసి పరిస్థితి లేదని ఇవన్నీ ఆ సర్వేలో బట్టబయలు కావడం విశేషం. మొత్తం నూట అరవై నాలుగు మంది కూటమి ఎమ్మెల్యేలలో డెబ్బై ఒక్క మంది ఎమ్మెల్యేల పనితీరు వరెస్ట్గా ఉందని తేలిందట. ఆ సర్వే ప్రకారం డెబ్బై ఒక్క మంది ఎమ్మెల్యేలకు కనీసం పాస్ మార్కులు ముప్పై ఐదు కూడా రాలేదట. కేవలం థర్టీ పర్సెంట్ కంటే తక్కువ ప్రజల మద్దతు లభించడంతో ఈ సర్వే నివేదిక తెలుగుదేశం పార్టీ అంతర్గతంగా ఇప్పుడు దుమారం రేపుతోంది.
ఏంటిది అంటే ముక్కున వేలేసుకుంటున్నారట ముఖ్యమంత్రి chandrababu, పవన్. తెలుగుదేశం పార్టీ సర్వే ప్రకారం యాభై మంది టీడీపీ ఎమ్మెల్యేలు, పదిహేడు మంది జనసేన ఎమ్మెల్యేలు, అలాగే నలుగురు బీజేపీ ఎమ్మెల్యేల పనితీరుపై అసలు తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమైందట. టీడీపీకి చెందిన నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు గెలిపించారు. అయితే వారిలో యాభై మంది ఎమ్మెల్యేలపై ప్రజల తీవ్ర వ్యతిరేకత భావం వ్యక్తమవుతున్నట్లుగా ఈ సర్వే చెబుతోంది. ఇక అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan పార్టీ జనసేన పార్టీ నుంచి ఏకంగా ఇరవై ఒక్క మంది గెలిస్తే అందులో పదిహేడు మంది ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారట ప్రజానికం అంతా కూడా. ఇక భారతీయ జనతా పార్టీకి చెందిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలలో నలుగురు ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత భావం వ్యక్తమవుతుందట. ఉమ్మడి జిల్లాల వారీగా పరిశీలిస్తే శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం, ఎచ్చర్ల, పాలకొండ, పలాస, పాతపట్నం ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత ఉందట. విజయనగరం జిల్లాలో గజపతి నగరం, సాలూరు, పార్వతీపురం, కురుపాం, విశాఖపట్నం, ఎలమంచిలి, పెందుర్తి, విశాఖపట్నం సౌత్, నర్సీపట్నం, అనకాపల్లి ఎమ్మెల్యేలపై చాలా తీవ్రమైన వ్యతిరేకత భావం ప్రజల్లో వ్యక్తమవుతుందట. ప్రజలు వీళ్ళ ముఖం కూడా చూడొద్దు అనుకుంటున్నారట. తూర్పుగోదావరి జిల్లాలో తుని, రాజానగరం, పి గన్నవరం, కాకినాడ రూరల్, రంపచోడవరం, రాజోలు, కొత్తపేట, రామచంద్రవరం ఎమ్మెల్యేలపై కూడా ప్రజల్లో చాలా తీవ్రమైన వ్యతిరేకత ప్రదర్శిస్తున్నట్లుగా సర్వే చెప్పేసింది. పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే ఏకంగా తాడేపల్లిగూడెం, నరసాపురం, ఉంగుటూరు, నిడదవోలు, పోలవరం, చింతలపూడి ఎమ్మెల్యేల జాబితాల్లో ఉన్నారట. వీళ్ళ వర వీళ్ళపైన కూడా ప్రజానీకం వరెస్ట్ అంటున్నారట. కృష్ణా జిల్లాలోనైతే విజయవాడ వెస్ట్, తిరుపూరు, కైకలూరు, నూజివీడు, నందిగామ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత వ్యక్తమైందట. గుంటూరు జిల్లాలో పెద్దకూరుపాడు, నర్సారావుపేట, గుంటూరు వెస్ట్, తెనాలి, బాపట్ల, గురిజాల ఎమ్మెల్యేలపై ఆ సర్వేలో వ్యతిరేకంగా ప్రజా అభిప్రాయం వ్యక్తమైందని, దారుణమైన ఫలితం తెలుగుదేశం పార్టీ జీవితంలో కాదు andhra pradesh రాష్ట్ర చరిత్రలో పదకొండు నెలల్లోనే ఇంత వరస్ట్గా ఏ ప్రభుత్వం కూడా పరిపాలన చేసి ఉన్న దాఖలాలు లేదని సర్వే చెబుతుంది. ప్రకాశం జిల్లాలో కందుకూరు, మార్కాపురం, చీరాల, గిద్దలూరు ఎమ్మెల్యేలపై ప్రజల్లో విసిగెత్తిపోయారని సర్వే తేల్చేసింది. కేవలం పదకొండు నెలల్లోనే చాలురా బాబు మీ పరిపాలన అని ప్రజలు దండం పెట్టే పరిస్థితికి భయభ్రాంతులకు గురిపెట్టి ప్రజలను పూర్తిగా ఓట్లేసిన ప్రజలను మాయమాటలతో ముంచేసిన వైన్యం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. నెల్లూరు జిల్లాలో కావలి, సర్వేపల్లి, సుల్లూరుపేట, ఉదయగిరి ఎమ్మెల్యేల, వైఎస్ఆర్ జిల్లాలో కడప, రాయచోటి, కోడూరు ఎమ్మెల్యేల కనీసం థర్టీ పర్సెంట్ కూడా ప్రజల మద్దతు లేదని సర్వే చెబుతుంది. కర్నూలు జిల్లాలో పత్తికొండ, ఆలగడ్డ, పాణ్యం, అదోని, కర్నూలు, డోన్, నందికొట్కూరు, అనంతపురం జిల్లాలో మడకశిరి, పెనుగొండ, కదిరి, అనంతపురం అర్బన్, సింగనమల, కళ్యాణదుర్గం ఎమ్మెల్యేల పనితీరు వరస్ట్గా ఉందని సర్వేలో తేలింది. చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తి, తిరుపతి, చంద్రగిరి నగ చంద్రగిరి నగరి, గంగాధర నెల్లూరు, సత్యవేడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలపై ప్రజల్లో చాలా తీవ్రమైన వ్యతిరేకత ఉందని ఈ సర్వే నివేదికతో స్పష్టమైంది. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఈ సర్వే చూసిన వెంటనే వణుకు మొదలైందట. ఎన్డీఏ సర్కార్ కూడా ఈ సర్వే చూసి అవాక్ అవుతుందట. బీజేపీకి సంబంధించి కానీ, chandrababu నాయుడు గారికి సంబంధించిన tdpparty చేస్తున్న విధి విధానాలు కానీ, జనసేన పవ pawankalyan అవలంబిస్తున్న తీరు మొత్తం వరెస్ట్ అంటే వరెస్ట్. డెబ్బై పర్సెంట్ ప్రజలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారని, అక్కడక్కడ మాత్రమే మంచి మార్కులు ఉన్నాయి కానీ పూర్తిగా డెబ్బై నుంచి ఎనభై శాతం ప్రజల్లో చాలా తీవ్రంగా వ్యతిరేకత భావన ఏర్పడిందని, పదకొండు నెలల్లోనే ఈ స్థాయిలో వ్యతిరేకత ఉంటుందని బహుశా ఎవరు కూడా కలలో కూడా ఊహించని ఉండరు. కానీ ఇప్పుడు ఈ మాదిరిగా అయింది. ఇది రాబోయే రోజుల్లో ఏ మాదిరిగా అవుతుంది? రాబోయే రోజుల్లో కనీసం ఒక్క ఎమ్మెల్యేనైనా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిగా ఉన్నప్పటికీ కూటమిగా రాబోయే ఎన్నికల్లో వీళ్ళు వచ్చినా కూడా వీళ్ళ ముగ్గురికి ఓటేసే పరిస్థితి ఉంటుందా అంటే కూడా నిజంగా సిగ్గుచేటే. ఖచ్చితంగా ఇది ఒక పెద్ద భయానక వాతావరణం ఏర్పడబోతుంది. మంత్రుల, ఎమ్మెల్యేల ర్యాంకులు బట్టబయలు అయ్యేసరికి తెలుగుదేశం పార్టీ సొంతంగా చేయించుకున్న సర్వేతో ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఏంది ఇది, ఏం చేస్తే మనం గట్టెక్కుతామనే దానిపై ఇప్పుడు చాలా మతలబ్ ఆలోచిస్తున్నారట. జరగాల్సిన డ్యామేజ్ చేస్తూ పోతున్నారు. ఏ ఏదైతే ప్రజానికంకు ఒక వాల్యూ యాడెడ్ గవర్నెన్స్ లేదో, ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్లో బిహేవ్ చేస్తున్న విధానం ప్రజానికం గమనిస్తుంది. అలాంటి తరుణంలో ఇలా అడ్డగోలుగా ప్రజలకు భయభ్రాంతులకు గురి చేస్తూ, హత్యా రాజకీయాలు చేస్తూ, ఎవడు ఎక్కడ మాట్లాడితే అణిచివేసే కార్యక్రమం చేస్తూ పోతాం. తెలుగుదేశం పార్టీ అంటే ఇంతే, మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మేము ఏదైనా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తామంటే ప్రజలు కూడా చీకొడుతున్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం మాకు వద్దురా బాబు అంటూ ప్రతి నియోజకవర్గం ఎమ్మెల్యేలకు గుడ్ బై చెప్పే కార్యక్రమం కూడా పదకొండు నెలల్లోనే మొదలైంది. అది కూడా ఏకంగా డెబ్బై శాతం ప్రజలు పూర్తిగా డెబ్బై శాతం ఎమ్మెల్యేలను తిరస్కరించేశారు. అంటే దాదాపుగా ఓట్లు ఇప్పుడు ఎన్నికలు ఇప్పుడు పెట్టినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కనీసం ఇరవై సీట్లు కూడా కూటమిగా, అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసినప్పటికీ ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా ఇరవై సీట్లు వచ్చే పరిస్థితి వాళ్ళకు ఉండదు. దాదాపుగా నూట యాభై నూట అరవై సీట్లు వైఎస్ఆర్సీపీ సింగిల్గా సాధించే సత్తా ఇప్పటికీ వచ్చింది అంటూ చాలామంది నిపుణులు చెప్తున్నారు. ఈ సర్వే లెక్కలు కూడా క్లియర్గా చెబుతుంది. సంచలన సర్వే వెలుగులోకి రావడంతో టీడీపీ గుబులు మొదలైంది. మరి దీన్ని బట్టి యాక్షన్ ప్లాన్ ఏమైనా ఉంటుందా, చేంజ్ చేసుకుంటారా, వాళ్ళ వ్యూహాలు ఇలాగే అవలంబిస్తారా చూడాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.